ప్రముఖ ఆర్టిస్ట్ అలాగే యాక్టర్గా హీరోగా పేరు తెచ్చుకున్న శివాజీ తాజాగా బిగ్ బాస్ సీజన్ 7లో వచ్చి కూడా సందడి చేశారు. గెలవాల్సినటువంటి వ్యక్తి కాస్త వేరొకరిని సపోర్ట్ చేస్తే ఆయన మరింతగా ఫేమస్ అయ్యారు. తాజాగా మరి 90s మరి ఫ్యామిలీ అంటూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సంబంధించిన ఒక వెబ్ సిరీస్ చేసి మళ్ళీ ఒక టాక్ ఆఫ్ the టౌన్గా మారారు. సో తాజాగా శివాజీకి సంబంధించిన విషయం ఏంటంటే ఆయన టీడీపీ పార్టీలోకి అఫీషియల్గా చేరినట్టుగా తెలుస్తోంది. ఒకప్పుడు టీడీపీ పార్టీకి సంబంధించిన విషయంలో ఆయన ఏ రకంగా గరుడ పురాణం అన్నట్టుగా ఒక టాక్ని వినిపించారు. అయితే ఏది ఏమైనా ఆయన ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అనేది అర్థం కాకుండా ఉంది. అధికార వైసీపీకి సైతం ఆయన సపోర్ట్ చేస్తున్నట్టు అనిపించిన ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే డిఫరెంట్గా అనిపిస్తోంది. కాబట్టి ఇప్పుడు టీడీపీ పార్టీలోకి ఆయన చేరినట్టుగా చెప్తున్నారు. సో తెలుగుదేశం పార్టీలోకి ఇప్పుడు శివాజీ చేరినట్టుగా అయితే తెలుస్తోంది. ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. తెలుగుదేశం పార్టీలోకి శివాజీ చేరడమే కాదు, మరి ఆయన ఒక నియోజకవర్గం నుంచి పోటీ కూడా చేయబోతున్నారట. సో రాజకీయాల పట్ల విశేషమైన ఆసక్తి ఉంది కాబట్టి ఆయన సినిమాలో అవకాశాల కోసం ఎదురు చూడకుండా పొలిటికల్ అనలిస్ట్గా మారిపోయారు. ఇప్పుడు ఏకంగా రాజకీయ పార్టీలో కూడా వస్తున్నట్టుగా తెలుస్తోంది. శివాజీ తెలుగుదేశం పార్టీకి మంచి సపోర్ట్ చేయబోతున్నారట. రాజకీయాల పట్ల విశేష అవగాహన ఆయనకుంది. సో బీజేపీకి సంబంధించి కూడా ఆయన మంచి సన్నిహిత సంబంధాలున్నాయి. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలోకి అఫీషియల్గా ఆయన జాయిన్ కాబోతున్నట్టుగా సమాచారం. శివాజీకి ప్రస్తుతం ఉన్న పాపులారిటీకి స్వయంగా ఆయన ఆహ్వానించి టికెట్ ఇస్తున్నారట చంద్రబాబు నాయుడు.